రాష్ట్రంలో రెండు కులాల నాయకులే పదవులు పొందుతున్నారని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ కోఆర్డినేటర్ మాజీ డీజీ పూర్ణచంద్రరావు అన్నారు. అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. జిల్లాకు సత్యసాయిబాబా, ఆర్టీజీ ఫెర్రర్ పేదలకు సేవ చేశారు తప్ప నాయకులకు చేసిందేమీ లేదని విమర్శించారు. ప్రభుత్వ ఆర్డీటీ విదేశీ నిధులను అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీలో చేరాలని ఆయన పిలుపునిచ్చారు.
అనంతపూర్ జిల్లాలో ఇప్పటికి కూడా ప్రజల సమస్యలు ఏ ప్రభుత్వం పరిష్కరించలేని పరిస్థితుల్లో చేరిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి రెండు కులాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదవులు అయితే పొందుతున్నారు, కానీ ఈ జిల్లాకి చేసింది ఏమీ లేదు. జిల్లాకి ఏదైనా మేలు జరిగిందిరా గత అరవై డెబ్బై సంవత్సరాల్లో అంటే సత్యసాయిబాబా దయ వల్ల ఒక వాటర్ స్కీమ్ వచ్చింది. లేకపోతే ఆయన గనక సత్యసాయిబాబా గనక లేనట్లయితే ఆ వాటర్ స్కీమ్ కూడా ఈ జిల్లాకు ఉండేది కాదు. అట్లనే rural development trust Vincent Ferrer ఆధ్వర్యంలో గత మూడు నాలుగు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆయన అడుగుపెట్టాడు భారతదేశంలో. ఆ సమయం నుంచి ఇప్పటి వరకు ఎన్నో వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి చదువులు కానీ, మరి పేదవాళ్ళకి ఇళ్ళు కానీ, లేకపోతే వైద్యం కానీ, ఈ రోజున భారతదేశ ప్రభుత్వం గత రెండు సంవత్సరాలుగా ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఫారిన్ ఫండ్స్ రాకుండా అడ్డుకుంటాం. ఎందుకు అడ్డుకుంటాం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు బాగుపడటం బీజేపీ ప్రభుత్వానికి ఇష్టం లేదా? ఏ ప్రాతిపదికన ఈరోజు